ఆనందని అనన్య కిడ్నాప్ చేసి కార్లో ఇంటికి వెళ్తూ ఆనందకి ఫోన్ ఇవ్వమని రౌడీలకి ఫోన్ చేస్తుంది. ఫోన్లో అనన్య ఆనందని బాధపడుతున్నారా అని వెక్కిరించినట్టు మాట్లాడగానే గట్టిగా నవ్వుతూ ఉంటుంది ఆనంద భైరవి. ఎందుకు నవ్వుతున్నారు అని అనన్య అడుగుతుండగా, ఎందుకంటే ఇంకాసేపట్లో నువ్వు చావబోతున్నావు కాబట్టి అని అంటూ చావు కబురు చల్లగా చెప్తుంది ఆనంద. ఆనంద మాటలకి కంగారు పడిపోతుంది అనన్య. ఏంటి చావబోవడం ఏంటి అని అంటుండగా జరిగిన విషయం తనకి రౌడీకి మధ్య డీలింగ్ని ఆనంద అనన్యకి చెప్తూ ఉంటుంది. నేను నీకు పాతికిస్తా, నేను చెప్పింది చేస్తావా అని అనగానే ఆనంద చెప్పినట్టు చేయడానికి రౌడీ ఒప్పుకుంటాడు. ఒక బాంబుని ఆనంద అనన్యకి గిఫ్ట్గా ఇవ్వడానికి అనన్య కార్కి ఫిక్స్ చేయమని చెప్తుంది ఆనంద. ఆ రౌడీ అలాగే చేస్తాడు. బాంబా, బాంబ్ ఫిక్స్ చేశారా కార్కి అని అనన్య షాక్ అవుతుంది. అవును, నువ్వు కార్ బ్రేక్ వేసావనుకో బూమ్ అని పేలిపోతుంది అని నవ్వుతూ చెప్తూ ఉంటుంది ఆనంద భైరవి. దాంతో టెన్షన్ పడిపోతూ ఉంటుంది అనన్య. రోహిత్ని చక్కగా రెడీ చేసి ఆనంద భైరవి ఇంటికి తీసుకొస్తుంది. రోహిత్ని చూసి లీలావతి, ప్రీతి, శరణ్య, దర్శన్ ప్రతి ఒక్కరూ సంతోషపడుతూ ఉంటారు. రోహిత్ ఇంట్లోకి రాగానే ప్రేమగా హక్ చేసుకుంటుంది ప్రీతి. కారులో వెళ్తున్న అనన్య టెన్షన్ పడుతూ ఉంటుంది. వామ్మో, ఇది నన్ను చంపడానికే ప్లాన్ చేసింది, ఇప్పుడు నేను కారు ఎలా ఆపను అని అనుకుంటూ బ్రేక్ పైన కాలు వెయ్యకుండా కారు ఎలా ఆపాలి అని కంగారు పడుతూ ఉంటుంది అనన్య. అనన్య కార్ బ్లాస్ట్లో చనిపోతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.